పథకాలు ప్రకటించేయడం అనేది చాలా సులభమే, కానీ అమలు విషయంలోకి వచ్చేసరికి అది చాలా కష్టతరంగా మారే అవకాశం ఉంటుందా? అమ్మఒడిని తల్లికి వందనం అని మార్చారు. అయితే తల్లికి వందనం పేరుతో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు కానీ అప్పుడు చేసిన ప్రచారం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒకరున్నా ఇద్దరున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా సరే ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇస్తాము అని. కానీ తాజాగా విడుదలైన జీవో ప్రకారం చూస్తూ ఉంటే ఎంతమందికి అంటే అంతమందికా, లేదంటే ఒక్క తల్లికి మాత్రమే 15,000 ఇవ్వబోతున్నారా ఏడాదికి? ఈ అనుమానం అయితే ఉంది. అది సాక్షి అయితే పక్కాగా మోసం చేసిందనో ప్లేట్ ఫిరాయించారనో చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేకపోతున్నారు ఈ పథకం, తల్లికి వందనం పేరుతో వంచన చేశారు అని ప్రచారం అయితే చేస్తుంది. దీంట్లో వాస్తవం ఎంత? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పథకాలు ప్రకటించేయడం చాలా సింపుల్, దానికి ప్రజలు కూడా చాలా ఆకర్షితులు అవుతారు. కానీ హామీ నిలబెట్టుకుంటే ఓకే, ఒక్కొక్కసారి నిలబెట్టుకోలేని పరిస్థితి వస్తుందా? ఇప్పుడు తల్లికి వందనం విషయంలో కూడా అదే పరిస్థితి అన్న దాపురించిందా రాష్ట్ర ప్రభుత్వం ముందు?
మేబీ అది జీవో కాదు, వాస్తవంగా గైడ్ లైన్స్ రిలీజ్ చేశారనమాట.
గైడ్ లైన్స్. అవును.
దాన్ని చూస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఒకటి టెస్ట్ చేస్తున్నారు పబ్లిక్ పల్స్ అనుకుంటున్నా. అంటే ఆ వార్త, ఎందుకంటే అది ఇంటర్నల్గా సర్క్యులేట్ చేసి ఉంటారు గైడ్ లైన్స్, మనకి తెలియదు కదా ఎట్లొచ్చింది మనకి బయటికి అంటే కావాలని వాళ్ళే లీక్ చేసి ఉండాలి.
అవును.
ఎందుకంటే పబ్లిక్ ఏమనుకుంటున్నారో తెలుసుకోవడం ఇది ఒక గేమ్ అనమాట.
అవును.
సహజంగా పబ్లిక్లో బాగా అగ్రెసివ్ ఉందనుకోండి, అప్పుడు ఎవడు చెప్పాడు అసలు మీకు, మేము ఒకరికే ఇస్తామని అంటారు.
అవును. అది.
లేదు అనుకోండి, కామ్గా అది నడిపేస్తారు. ఇప్పుడు అందులో భాగంగా పబ్లిక్ పల్స్ తెలుసుకోవడానికి అది బయటికి వదిలిపెట్టారనిపిస్తుంది ప్రాక్టికల్గా.
అదే. అవును.
ఇంకొకటి ఏంటంటే పబ్లిక్ అయితే మాత్రం అమ్మఒడి విషయంలో బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పెన్షన్ల విషయంలో చంద్రబాబు గారు చేసిన దాన్ని అభినందించారు, ఎందుకంటే jagan చేయలేకపోయాడు. వీళ్ళే చెప్తారు కదా, ఏడాదికి 250 రూపాయలు చొప్పున 5 ఏళ్లలో 1000 రూపాయలు పెంచాడు. అదే చంద్రబాబు ఏకదం 1000 రూపాయలు పెంచి చూపించారు. ఆయన 1000 రూపాయలు పెంచడానికి ఏడాది తీసి 5 ఏళ్ళు తీసుకుంటే ఒక్క ట్రిప్పే 1000 రూపాయలు పెంచినటువంటి ఘనత చంద్రబాబు గారిది. పైగా 3000 రూపాయలు అడిషనల్గా ఇచ్చారు. అట్లాగే పెన్షన్ ఆయన 3000 రూపాయలు వికలాంగులకు పెంచితే ఏకదం 6000 రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర ఆయన తిన్నాడు.
అవును.
ఎస్, అది రికార్డ్, ఒప్పుకు తీరాలి.
అవును. అవును.
అంతకుముందు కూడా 200 ఉన్నదాన్ని 1000 రూపాయలు చేయడం కానీ ఆయనదే రికార్డు. 1000 ఆయన ఉన్నప్పుడే 2000 అయింది. ఆ 2000 3000 చేయడానికి ఈయనకి 5 ఏళ్ళు పట్టిందని చెప్పడంలో తప్పేం లేదు. అలా అది ఎట్లయితే అమలు చేశారో వాలంటీర్ వ్యవస్థ విషయంలో అట్లాంటి గందరగోళం. వాలంటీర్ని ఉంచుతాం, 10,000 ఇస్తాం, ఇంటింటికి డబ్బులు అందిస్తాం అన్న దాంట్లో అదే jagan అదే ఇదివరకు మనం అనేవాళ్ళం, మాట తిప్పారు, మడమ తప్పారు అన్నటువంటి.
మటన్. అదే. అదే. అవును.
అట్లాగే ఇక్కడ దాంట్లో ట్విస్ట్ ఇచ్చారన్నమాట.
వీళ్ళతో ఇక్కడ పోనీ తర్వాత ఇప్పుడన్న వాలంటీర్లు ఏమైనా కంటిన్యూ చేస్తామని చెప్తున్నారంటే అసలు ఇక దాన్ని మాట్లాడడం మానేశారు.
లేదు. సైలెంట్ అయిపోయారు.
అంటే కంప్లీట్గా వాలంటీర్ని మోసం చేసినట్టు, పబ్లిక్కి కూడా ఒక రాంగ్ ఫీడ్బ్యాక్, అబద్ధం చెప్పినట్టు.
హ్మ్. హ్మ్.
అదేమంటే మీకేముంది, అవి డబ్బులు కావాలి నెలకి ఇంటికి రావడమే కదా, ఇచ్చేస్తున్నాం కదా మేము అని చెప్పడం.
హ్మ్. హ్మ్.
బట్ వాలంటీర్ సర్వీస్ అనేది అది కాదే, ఉట్టి డబ్బులు ఇవ్వడానికి పెట్టాలి.
హ్మ్. అవును. హ్మ్.
వివిధ రకాలైనటువంటి సర్టిఫికెట్లు, సంక్షేమ పథకాలు ధృవీకరణ, కన్ఫర్మేషన్ ఇవన్నీ చాలా ఉన్నాయి వాళ్ళకి.
అదే. అవును.
కాబట్టి అది ఇక్కడ ఒక ఇది నడుస్తుంది.
హ్మ్.
సరే, అది ఒక పక్కన నడుస్తుంటే ఇప్పుడు రెండవది ఇది అమ్మఒడి.
హ్మ్. అవును.
చాలా ఇక్కడ ముగ్గురి మాటలు బాగా, ఇందులో పవన్ కళ్యాణ్ పెద్దగా మాట్లాడలేదు కానీ
హ్మ్.
ఈయన ఒకళ్ళు ఉంటే 1500, ఇద్దరు ఉంటే 3000, 30,000, 15,000, 30,000, 45,000, ముగ్గురు ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి నలుగురున్న 60,000 ఇస్తాను అని పదే పదే చెప్పారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. చెప్పారు. అవును.
అలాగే మన లోకేషు చెప్పారు.
అవును. అవును.
అట్లాగే నిమ్మల రామానాయుడు అయితే చూపెట్టి ఇదిగో ఈఎంఐ 15, ఈ అబ్బాయికి 15, ఈ అబ్బాయి 15 ఇట్లా లెక్క కూడా చూపెట్టారు.
హ్మ్. అవును. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంక ఇంటర్ వరకు 12th standard. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు, రైట్.
హ్మ్.
ఒకవేళ రాంగ్ వచ్చింది, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మాట్లాడాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎవడు చెప్పాడు అసలు మీకు మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఫైనల్ చేయమన్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అసలు నాకు అర్థం కాలేదు, కొత్తగా గైడ్ లైన్స్ పెట్టి ఎంపిక చేయడం ఏంది?
హ్మ్.
ఆల్రెడీ నీ దగ్గర 1,47,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి, నీ దగ్గర సచివాలయాల్లో డేటా ఉంది, ఎవరి ఇల్లు ఏంటి, ఎవరి ఆర్థిక స్తోమత ఏంటి అన్నట్టు.
అవును. హ్మ్. అవును.
ఇంకా మళ్ళీ వెళ్ళి ఎత్తుకురావడం ఎందుకు?
హ్మ్.
మళ్ళీ మొదటి నుంచి అప్లికేషన్స్ ఎత్తుక్కోవడం ఎందుకు?
హ్మ్.
పని ఆల్రెడీ సులభం కావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తే jagan హయాంలో క్యూలు కట్టింది ఎక్కడా లేదు.
హ్మ్.
ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, jagan వచ్చిన కొత్తలో ఒక్క చోట క్యూ కట్టారు.
హ్మ్. హ్మ్.
దేని దగ్గర అంటే ఆధార్ ఆఫీసుల దగ్గర.
హ్మ్.
ఎందుకంటే ప్రతి సంక్షేమానికి ఆధార్ అప్డేట్ అన్నారు, ఆధార్ లింక్ అన్నారు.
హ్మ్. అవును.
అందుకని లేని వాళ్ళు ఆధార్లు తీసుకోవడం, ఉన్నటువంటి వాళ్ళు ఆధార్ అప్డేట్ చేసుకోవడం చేశారు.
హ్మ్. హ్మ్.
అడ్రస్తో సహా ఉండాలి అని చెప్పారు. దానికోసం ఒక 15-20 రోజులే అనుకోండి, ఒక 2 నెలలు అనుకుంటా, పూర్తిగా ఆధార్ ఆఫీసుల చుట్టూ పరుగులు పెట్టారు జనం.
హ్మ్. అవును.
That's enough. ఆ తర్వాత ఎక్కడ క్యూలు కట్టింది లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఇంటి దగ్గరికే సంక్షేమం వచ్చింది, ఇంటికే వచ్చి వాలంటీర్ మాట్లాడాడు, ఇంటికే వచ్చి వాళ్ళది తీసుకున్నాడు ఫోటోలు కానీ డేటా కానీ ఆధార్తో సహా ఇంట్లోనే కన్ఫర్మ్ చేసేసాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అది తీసేసి ఒకటి కథ నడిస్తే ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి మళ్ళీ ఎత్తుక్కోవడం ఎందుకు?
హ్మ్. హ్మ్. అదే కదా!
అంటే ఇప్పుడు ఆధార్తో లింకప్, ఇంతకుముందు కూడా ఆధార్తోనే కదా లింకప్ అయింది వాళ్ళ సంక్షేమ పథకాలు.
హ్మ్. అవును. సేమ్ అదే కదా! అవును.
ఇప్పుడు ఆధార్తో లింకప్ నాకు అనిపిస్తున్నది ఏంటంటే సంథింగ్ వీళ్ళేదో అమౌంట్ ఏదో లెక్క పెట్టారట, నెలకి 10,000 రూపాయల జీతం వచ్చేలోపు వాళ్ళకి వర్తిస్తుందన్ను ఏదో పెడుతున్నారట, ఒక మినిమం అమౌంట్.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. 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 హుహు.
నెలకి 10,000 రూపాయల లోపు జీతం అంటే ఆదాయం అంటే బ్యాంక్ అకౌంట్ల పరంగా అయితే ఏ పేదోడికి రాదు.
హ్మ్. హ్మ్.
బ్యాంకుల పరంగా అయితే ఎవరు మనం వేస్తామా? కూలీకి ఇచ్చేటప్పుడు చేతికే కదా ఇచ్చేది.
చేతికి వేస్తాం. అవును.
వాళ్ళ దాంట్లో ప్రాబ్లం ఏదో వాళ్ళందరికీ వచ్చేస్తుంది. కానీ దాదాపు 60-70 లక్షల మందికి పోతుంది. ఈ 60-70 లక్షల మంది మధ్యతరగతి. మధ్యతరగతిని కూడా పేదల జాబితాలో వేసి వాళ్ళకి 15,000 జీతం వస్తుంది కొంతమందికి, కొంతమందికి 25,000 వస్తుంది.
అవును. ఇప్పుడు మినిమం 15,000 అనేది కామన్ అయిపోయింది, అకౌంట్లో పడతాయి.
ఇంకోటి భార్య కూడా జాబ్ చేస్తుంటే ఆవిడకు 10-15 వేలు వస్తుంది.
అవును.
ఇప్పుడు ఆధార్లో ఎవరిది లింకప్ చేస్తారు?
ఇప్పుడు ప్రతి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యే ఉంటుంది ఖచ్చితంగా.
నేను అనేది ఎవరు అప్లై చేయాలి? భార్య అప్లై చేయాలా, భర్త అప్లై చేయాలా? ఇద్దరిది కలిపి ఆధార్ అన్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ అకౌంట్లో ఒక 4 లక్షలు ఉంది, వాళ్ళు అనర్హులు అవుతారా? మనం ఇంతవరకు అది చెప్పలేదు కదా. ఇప్పుడు వీళ్ళకే ఇస్తామని చెప్పలేదు కదా.
అవును.
ఇప్పుడు పేదరికం దిగువన ఉన్నటువంటి వాళ్ళు, పేదరికం దిగువకి ఎవరు సర్టిఫికెట్? బ్యాంక్ అకౌంటా, వైట్ రేషన్ కార్డా? యాజ్ పర్ నామ్స్ అయితే white ration card. White ration card ప్రకారం అయితే కనుక 1,47,00,000 మందికి ఇచ్చేయాలి. కానీ నిజంగా వాళ్ళందరూ పేదలా? కాదు. అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు ఉన్నోళ్ళు, సొంత ఇళ్ళు ఉన్నోళ్ళు, పొలాలు ఉన్నోళ్ళు, వీళ్ళందరూ కూడా.
అవును, అంతే కదా.
jagan అక్కడ అర్హత అనర్హత అని చూడకుండా అప్లై చేసిన వాళ్ళకి అందరికీ ఇచ్చేశారు.
ఇచ్చేసారు.
100కి 99.9 మందికి వచ్చినాయి.
అవును.
0.01% మందికి ఈ మధ్యలో కరెంటు బిల్లు 300 యూనిట్లు తీశారా నేను, వాటికి తీస్తేనే రచ్చరచ్చ చేశాం కదా మనం. ఇప్పుడు ఎట్లా చేస్తాం?
అంటే ఒకటి ఇందులో ఈ గైడ్లైన్స్ కాపీలో 15,000 రూపాయలు అక్కడ 15,000 to mother whose children అని వాళ్ళ ఆ వర్డ్ దాన్నే వీళ్ళు ఇప్పుడు మెన్షన్ చేస్తున్నారు. చైల్డ్ అని అనలేదు కదా ఇక్కడ. చైల్డ్ అంటే ఒక పర్సన్కి, చిల్డ్రన్ అన్నారు కదా. చిల్డ్రన్ అంటే ఎంతమంది ఉంటే అంతమందికి కదా అనేది, అంటే ఈ గైడ్లైన్స్ కాపీలో. ఇంకా దీన్ని ఒక్కరికైనా ఎలాగంటాం అని.
అదే అది రేపు పొద్దున్న చెప్పాలి, వాళ్ళు చెప్పాలి కదా. ఇప్పుడు ఇది వచ్చినప్పుడు ఒక మదర్కి 15,000, లేకపోతే ఒక మదర్ దగ్గర ఉన్న ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000.
అవును.
ఇది సాధారణంగా ఏమంటారు, తల్లికి 15,000 అనరు.
అవును, తల్లికి 15,000 అంటే ఆ తల్లికి ఇద్దరు పిల్లలు ఉండొచ్చు, ముగ్గురు పిల్లలు ఉండొచ్చు.
అది సాధారణంగా ఏమంటాం, పిల్లలకి 15,000 అంటాం.
ఆ 15 వాళ్ళు ముగ్గురికి షేర్ చేసుకో. అవును.
ఇచ్చింది పిల్లలకి 15,000, తల్లి అకౌంట్లో వేశారు. తల్లికి 15,000 అనే పదం రాకూడదు అప్పుడు.
అవును. అవును. అవును.
అది రావడం వల్ల వీళ్ళు రైజ్ చేస్తున్నటువంటి పాయింట్. వెంటనే క్లారిటీ ఇవ్వాలి కదా. నాకు అర్థం కాని ఏంటంటే 48 అవర్స్ గడిచింది, ఎవరు చెప్పట్లేదు, అధికారికంగా మాట్లాడాలి కదా.
అవును. అవును. 75% అటెండెన్స్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇస్తారనే గైడ్ లైన్ ముందు కూడా ఉన్నట్టుంది, ఇంతకు ముందు కూడా ఉంది.
అది ఇంతకుముందు jagan ఉన్నప్పుడు కూడా ఉంది.
అది పెద్ద ప్రాబ్లం కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే required validation for identifying the eligible BPL families అనేది, నిజంగా బీపీఎల్ ఫ్యామిలీస్కి ఇది ఇవ్వాలి అని రూల్ ఉంటే ఇందులో కనుక వీళ్ళు ఎలిజిబుల్ కాదు అని అనుకుంటే రేపు పొద్దున్న బిలో పావర్టీ లైన్ కిందే ఇది కూడా ఉంటుంది, ఏంటి రేషన్ కార్డు కూడా, అప్పుడు అవి కూడా తీసేస్తారా మరి?
అదే కదా అనేది ఇప్పుడు దాన్నే తేల్చాలి వీళ్ళు. బీపీఎల్ వైట్ రేషన్ కార్డు అంటేనే బీపీఎల్ దిగువన ఉన్నట్టు.
అంతే అంతే. అవును.
మనం ఇందాకనే చెప్పుకున్నట్టు 60-70 లక్షల మంది అనర్హులే ఉన్నారు.
వాళ్ళే ఉంటారు, రేషన్ కార్డులే ఉన్నాయి.
కాబట్టి ఇప్పుడు ఏంటి అంటే ఆ రేషన్ కార్డు అన్నది ఎలిజిబిలిటీ పక్కన పెట్టేసి ఇట్లా పెట్టారనుకోండి, రేపు ఆరోగ్యశ్రీలోనూ అదే సమస్య వస్తుంది, ఇంకోటి ఇంకోటి అదే సమస్య వస్తుంది, ప్రతిదీ కూడా.
అవును. అవును.
ఇప్పుడు దాకా అర్హత పొందిన వాళ్ళందరూ అనర్హులు అవుతారు.
అంతే కదా!
అది చాలా పెద్ద విప్లవం అవుతుంది. ఎందుకంటే మొన్న 500 మందికో 1000 మందికో ఆపితేనే రచ్చరచ్చ అయినప్పుడు ఇప్పుడు వేలాది మందికి లక్షలాది మందికి అయితే మామూలుగా ఉంటుందా వ్యవహారం?
అవును.
చూడాలి.
విద్యాశాఖకు సంబంధించి ఇప్పుడు ఇది ఒక సవాల్ అవుతుందా? ఇది దీనికి అంటే మీరన్నట్టు సాంఘిక సంక్షేమ శాఖ క్లారిటీ ఇవ్వాలి. అదే నేపథ్యంలో లోకేష్ కూడా దీని మీద ఎందుకు స్పందించలేదు?
అంటే అధికారికంగా చెప్పాలి వాళ్ళు ఏంటి తమ ఉద్దేశం అన్నట్టు. మామూలుగా అయితే ఇట్లాంటిది రాగానే వెంటనే రెస్పాండ్ అవుతారు. నేను చెప్పినట్టు ఇందాక టెస్ట్ చేస్తున్నారేమో పబ్లిక్లో ఉండే ఫీడ్బ్యాక్ని కనిపెట్టి ఆ తర్వాత మాట్లాడదామని అవుతున్నారేమో. ఇప్పుడు పబ్లిక్లో బాగా నెగిటివ్ వస్తుంది అనుకున్నారనుకోండి, అప్పుడు ఎవడు చెప్పాడు మీకు అది, వాళ్ళకి ఇంగ్లీష్ రాకపోతే ఏం చేస్తాం, సగం చదివిన ఎదవలు అందువల్ల ఎట్టా మాట్లాడుతున్నారు, ఏదేది ఆ మొక్క మాట్లాడతారు కదా పేపర్ లీక్ చేసిన వాళ్ళు, అందుకని అట్లాంటి దాంతో సరిగ్గా చదువుకోకపోవడం వల్ల వచ్చింది.
అదేలే. అవును.
ఇక్కడ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఉన్నారు, అటు పక్కన చదువు రాని వాళ్ళు ఉన్నారు, ఇట్లా బిగిన్ చేస్తారు. అంతే తేడా.
అంటే ఒకటి పింఛన్ అంటే అమలు చేసేస్తే జూలై 1 ఇచ్చేశారు. మిగిలిన సంక్షేమ పథకాల అమలు విషయంలో ఇప్పుడు 15,000 అంటే ఈ లెక్క ఒక భారీ బడ్జెట్, దాదాపు 1 కోటి మంది పిల్లలు చూసుకున్న ఎంత బడ్జెట్ అవుద్ది ఏంటనేది. సంక్షేమ పథకాలు ఈ తరహా అమలు చేసినట్టు చుక్కలు కనిపిస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి.
ఖచ్చితంగా అంతే చూడాలి.
అందుకని మీమాంస.
అదే ఇప్పుడు బేసిక్గా ఇదొకటి, మహిళలకు 1500, ఈ రెండు కత్తి మీద సాము.
అవును. అదొకటి.
ఖచ్చితంగా మహిళలు అందరికీ ఇస్తామన్నారు. బీపీఎల్ లెక్కన వైట్ రేషన్ కార్డు లెక్క అయితే కనుక కోటిల మంది మహిళలు వస్తారు, 1,18,00,000 మంది ఎంతమంది వస్తారు.
అవును.
అదే సందర్భంలో అది ఈవెన్ చీఫ్ అండ్ బెస్ట్కి తీసేసి 75 లక్షల మంది అవుతారు.
అవును.
అట్లాగే ఇదొకటి. ఇప్పుడు కోటి మంది వేసుకుంటే కోటి మందికి 1500 అంటే 1500 కోట్లు నెలకి.
15,000. 1500.
1500 కదా ఇస్తానంది,
15,000 కదా!
ఒక్కొక్కరికి 1500 కదా, కోటి మంది.
ఆహా! ఇది అదే అమ్మాయిలది. అవును.
అదొక 1500 కోట్లు, ఇదొక 15,000 కోట్లు అవుతుంది.
అది కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికా? ఒక్కరికేనా? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కదా!
ఎంతమంది ఉంటే అంతమందికి కదా చెప్పింది.
అవును. 18 ఏళ్ళ నుంచి 50.
అదే ఆ లెక్క ఉన్నది కోటి మంది, 1,30,00,000 ఎంత ఉన్నారు వీళ్ళు.
అవును.
30 లక్షలు తీసినా కోటి మంది అవుతారు.
ఆ! అవును.
1500 కోట్లు దానికి. ఇప్పుడు పెన్షన్లకి మొన్న 4,500 కోట్లు ఏమైంది, అది ఇప్పుడు 3,000 తీసేస్తారు కాబట్టి 2,500 కోట్లు 3,000 కోట్లు అవుతుంది.
అవును.
అదొక 3,000, ఇదో 1500, అక్కడికి ఒక 4,500 కోట్లు నెలకి ఇచ్చేయాలి.
అవును.
ఇక్కడ ఆదాయం పరంగా చూస్తే అట్లా లేదు.
అవును.
ఇప్పుడు అమ్మ ఒడి ఇవ్వాలా, ఇంకా రకరకాలు ఉన్నాయి కదా, విద్యా దీవెన దానికి కూడా పేర్లు చెప్పారు కదా, అవన్నీ చాలా ఉంటాయి.
అవును. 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 అవును.
కాకపోతే ఇప్పుడే ఇస్తారా, లేకపోతే ఇప్పుడు jagan రాక్షసుడు నాశనం చేసేసాడు రాష్ట్రాన్ని, ఇప్పుడే మేము బాగు చేస్తున్నాం కాబట్టి అని చెప్పి కొంత టైం తీసుకుంటారా చూడాలి.
స్కూళ్ళు, కాలేజీలు ఓపెన్ అయిపోయినాయి కదా! ఈ టైంలో ఈ టెస్టింగ్ పీరియడ్ అనేది అవసరమా? ఇబ్బంది కాదా వాళ్ళకి?
ఇప్పుడు 5 ఏళ్ల దాకా ఎవడేం గెలకలేరు, ఏం బీకలేరు. కాబట్టి ముందు ఇట్లా ప్రాబ్లం వచ్చిన తర్వాత సర్దుకోవచ్చు.
అనే లెక్క ఉండొచ్చు.
ఇందులో ఇంకొకటి కూడా ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకే అనేది దీంట్లో ఇంతకుముందు అలా రాయలేదు.
అందులో రాయలేదు కదా, రాయలేదు, అది చూడాలి రేపు పొద్దున.
అది ప్రచారం, సాక్షి చేస్తున్న ప్రచారం ఒకటి. కానీ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అయితే government private
first government school అని నేనే ముందు ఒక వీడియో చేశాను. ఏది అతను నవరత్నాలు అనౌన్స్ చేసిన టైంలో ఇట్లాగే అందరికీ ఇస్తే ప్రైవేట్ స్కూళ్ళని ప్రోత్సహించినట్టు అవుద్ది, అదే ఒకటి గవర్నమెంట్ స్కూల్కి ఇస్తే గవర్నమెంట్ స్కూల్ బాగుపడతాయి కదా అన్నటువంటి చేసినప్పుడు ఫస్ట్ పార్టీ ఆ విధమైనటువంటి అనౌన్స్మెంట్ ఇచ్చింది.
అవును.
అప్పుడు ఎవరో అధికార ప్రతినిధులు వచ్చి అవును మేము ఉట్టి గవర్నమెంట్ స్కూల్కే అని చెప్పారు. మళ్ళీ jagan దగ్గరికి వెళ్ళి ఎవరో చెప్పారు, దాంతో jagan మళ్ళీ రూట్ మార్చి లేదు అందరికీ అని చెప్పాడు. ఎలక్షన్స్ ముందు జరిగింది అది, నాకు గుర్తుంది బాగా.
అవును. అందరికి ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇది క్లారిటీ ఉందా ఓన్లీ గవర్నమెంట్కే ప్రైవేట్ స్కూల్కే అనేది?
అందరికీ అనినే కదా వీళ్ళు చెప్పింది. దీంట్లో గైడ్ లైన్స్ అయితే అట్లాగేం రాయలే గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళకే అని.
అంటే వేల వరకు చేస్తున్న ప్రచారం మాత్రం. దీని మీద అంటే కూటమిలో ఉన్నాం కాబట్టి మాట్లాడట్లేదు, పవన్ కళ్యాణ్ గారు దీని మీద మాట్లాడలేదు, ఒక బీజేపీయో లేదంటే మిగిలిన పార్టీలో సిపిఎం, సిపిఐ లేదంటే కాంగ్రెస్ కానీ ఎందుకు ఇంకా నోరు విప్పట్లేదు?
అంటే ఇది గైడ్ లైన్స్ అంటున్నారు కదా, అధికారికంగా ప్రభుత్వం చెప్తే అప్పుడు బిగిన్ మాట్లాడతారు. ఇదేంటంటే గైడ్ లైన్స్ అనేది వాట్సాప్లో లీక్ చేశారు కాబట్టి ఇప్పుడే మాట్లాడరు వాళ్ళు. అది అధికారిక స్టేట్మెంట్ వచ్చాక, జీవో వచ్చాక అప్పుడు మాట్లాడతారు.
భారం మోయలేక రేపొద్దున్న ఇప్పుడు ఆగస్టు 15 నుంచి అనుకుంటా, ఇందాక మీరు అన్నారు 1500 పథకం లేదంటే ఉచిత బస్సు ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తారు అనేది ఏదో ప్రచారం అఫీషియల్గా రాలేదు. అలాగే దసరా నుంచి ఆ ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నారు కదా, 3 కూడా ఇస్తాము అనేది. భారం మోయలేనప్పుడు అవి కూడా కష్టం అవుతాయా రేపొద్దున్న?
అంటే ఇక్కడ వీటన్నిటికీ సమస్యకు ఒకటే పరిష్కారం, అర్హుల జాబితాను తగ్గించేస్తే అయిపోతుంది.
అంటే ఇప్పుడు అదే చేస్తారు మేబీ.
అట్లా చేస్తే తిరుగుబాటు వస్తుంది. ఇప్పుడు మీరు ఇవ్వకపోతే శాంతం మానేస్తే ఒక సమస్య, సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వకపోతే ఇంకో సమస్య,
అవును.
అది చాలా పెద్ద సమస్య. ఇప్పుడు మొన్న ఎవరో చెప్తున్నారు పల్లెటూళ్ళల్లో, ఏది jagan ఇచ్చాడు కదా మరి ఈ డబ్బులు అంటే ఇచ్చాడు, మరి ఎందుకు అసంతృప్తుల్లో ఉన్నారంటే వాళ్ళకేమో 40,000 ఇచ్చాడు, నాకు 20,000 ఇచ్చాడు అన్నారు.
అది అవును.
పెట్టనం ఎట్టాగు పెట్టదు, పెట్టేదానికి ఏమైంది అనేటటువంటిది ఒకటి ఉంటుంది ఫీలింగ్.
అంతే. అవును.
అలాంటి నెగిటివ్ వచ్చిందనుకోండి ఏం చేస్తారు?
అవును. ఒక రకంగా ఇదే కనుక జరిగితే ఫస్ట్ దెబ్బ అవుతుందా చంద్రబాబు?
దెబ్బ ఇప్పట్లో ఏం కాదు, 5 ఏళ్ల దాకా ఎవ్వడేం బీకలేడు వాళ్ళని. దాంట్లో ఉండేటటువంటిది ఇప్పుడు ఒక్కోసారి ఏం చేస్తారు, చివరిలో పెడతారు. ఇప్పుడు డ్వాక్రా మహిళలకి పసుపు కుంకుమ చివరిలో ఇవ్వాలా, అట్లా ఇవ్వచ్చు. లాస్ట్ ఇయర్ ముగ్గురికని, లేదా ఈ ఏడాది ఒకరికి ఇస్తాం, నెక్స్ట్ ఇయర్ ఇద్దరికి ఇస్తాం, ఇట్లా కూడా చెప్పచ్చు.
అవును.
చూద్దాం.
అవును. రైట్, చూద్దాం. మొత్తానికి తల్లికి వందనం మొన్నటి వరకు అమ్మఒడి పేరుతో ఇంటికి ఒక్కరికే ఇచ్చారు ఆ 15,000 రూపాయలు. అది 17,000, 2,000 తగ్గించి ఇచ్చిన. ఇప్పుడు 15,000 ఇచ్చేస్తాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అనేది. దాని మీద క్లారిటీ అయితే రావాలి ఇమీడియట్గా, దాని మీద స్పందించాలి. ఈ గైడ్ లైన్స్లో నిజంగా ఏమైనా మెలుకు పెట్టబోతున్నారా అనే సందేహం అయితే ప్రజల్లో ఉంది. మరి దానికి ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ ఇస్తుందో చూద్దాం.